తెలంగాణలో భూముల ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. మరీ ముఖ్యంగా రాష్ట్ర రాజధాని హైదరాబాద్ సమీపంలో భూముల ధరలు కొత్త రికార్డులు నమోదు చేసుకుంటున్నాయి. రాయదుర్గం నాలెడ్జ్ సిటీ భూములను ప్రభుత్వం వేలం వేసింది. ఇక్కడ రికార్డు స్థాయికి ధరలు చేరాయి. టీజీఐఐసి నిర్వహించిన ఈ వేలంలో ఎకరం భూమి విలువ నూట డెబ్బై ఏడు కోట్లుగా పలకడం విశేషం. ఇది దక్షిణ భారతదేశంలో ఎప్పుడూ లేని అత్యధిక ధర కావడం గమనార్హం. దీంతో రియల్ ఎస్టేట్ రంగంలో హైదరాబాద్ భూముల ధరలు చర్చనీయాంశంగా మారాయి. మొత్తం ఏడు పాయింట్ ఆరు ఏడు ఎకరాల భూమిని ఎంఎస్ఎన్ రియాలిటీ సంస్థ ఒక వెయ్యి మూడు వందల యాభై ఏడు కోట్ల రూపాయలు రికార్డు ధరకు కొనుగోలు చేసింది.